హలో ఎవ్రీవన్, నేను ఈరోజు మా యోగా సెంటర్ గురించి చూపించబోతున్నాను. ఇది ఎక్కడుందంటే హైదరాబాద్ చింతల్ HMT గ్రౌండ్లో ఉంది. ఈ యోగా క్లాస్ ముందు ఓ గుడి కూడా ఉంది. ఆ గుడి వెంకటేశ్వర స్వామి గుడి. మేము రోజు యోగా చేయకముందు వెంకటేశ్వర స్వామికి దండం పెట్టుకునే యోగా చేస్తాము. ఈ గుడి పక్కన ఓ గోశాల కూడా ఉంది. ఇంగోండి, ఇదే ఆ గోశాల చూడండి. మా యోగా క్లాస్ నేమ్ సరళ దివ్య యోగా.
ఉదయం లేచే వాళ్ళు హెల్తీగా ఉంటారు.
మా సార్ నేమ్ ఎం వెంకటేష్.
యోగాభ్యాసాలు చేసేవాళ్ళు, బ్రాహ్మణ చేసేవాళ్ళు,
మా yoga class timings early morning daily 5 to 7 వరకు.
ఈ ఇంట్రెస్టింగ్ లైఫ్ అంతా ఉండాలి. ఇప్పుడు ఏదో 40, 45, 30, 35 మధ్యలో ఉన్నారు.
ఇక్కడ మా యోగా క్లాస్ ఎలా జరుగుతుందో చూడండి.
ఇంట్రెస్టింగ్ లైఫ్ అంతా ఉండాలి. 60, 70, 80 years, 90 years life long నిరంతరం చేస్తే చాలు.
ఈ చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ని చూడండి ఎంత బాగుందో.
దానికోసం తినేటప్పుడు సరిగ్గా తిండి సరిగ్గా ఉందా లేదా, ఇది కరెక్టా కాదా ఆలోచించి తినండి.
ఇక్కడ పొద్దున్నే సన్ రైజ్ అవుతున్నప్పుడు చాలా బాగుంటుంది అక్కడ క్లైమేట్.
బాగాలేదు రిజెక్ట్ చేయండి. ఇందులో ఉప్పు ఎక్కువైంది తినకండి.
రకరకాల పక్షులు వచ్చి కీచ్ కీచ్ అని సౌండ్ చేస్తూ, పీజియన్స్ ఏమో అటు ఇటు ఎగురుతూ, చుట్టూ ఆ గ్రీనరీని చూస్తూ మనం చాలా హ్యాపీగా ఫీల్ అవుతాము.
కొన్ని సందర్భంలో కూరలు ఉప్పు ఎక్కువైతే అట్లా తినేస్తారు, రిజెక్ట్ చేయాలి ఇమీడియట్లీ. ఇష్టం లేని తినకండి, ఇష్టమైన చేయండి, ఇష్టం లేని జోలు పోకండి. లిక్కర్ అలవాటు కనుక ఎప్పుడో అకేషన్గా 90 ml ఎప్పుడైనా ఫెస్టివల్ అప్పుడు తీసుకుని వదిలేయండి.
మా సార్ యోగాసనాలు చాలా బాగా ఈజీగా చెప్తారు.
పొద్దుస్తానం అదే అదే గోల ఉండదు.
మేము చేస్తున్న యోగా చుట్టూ ఉన్న అట్మాస్ఫియర్ ఎంత బాగుందో చూడండి.
1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 30. Breathing వాపస్. మన రామ్దేవ్ బాబా చెప్పిండు, మండుకాసంలో కపాలభాతి షుగర్ కంట్రోల్ కాని వాళ్ళు 1500 టైమ్స్ చేయమన్నాడు. 5, 6, 7, 8, 9, 10. రివర్స్. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. Relax. 5, 7, 8, 9, 10. వాపస్. సర్వంగాసనంలో కపాలభాతి. సర్వంగాసనంలో కపాలభాతి. అప్. 1, 4, 5, 7, 9, 10. వాపస్. హలాసనంలో నో కపాలభాతి. 5, 6, 7, 8, 9, 10. రిలాక్స్. 1, 2, 3, 4, 5. రివర్స్. 1, 2, 3, 4, 5. మన శరీరం ఎలా అయినా తయారు చేసుకోవచ్చు.
From my heart. Who loves the sun? My Who loves the sun? Not anyone.
Dattatreya త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక. దత్తాత్రేయ త్రిమూర్తి రూప త్రిభువనలోక రక్షక. దండక మండల శూలాడమరుక శంఖ చక్ర శోభిత.
ఆరోగ్యం, హాయి అంటే హెల్త్, హాయిగా ఉందంటే ఆరోగ్యం ఉన్నట్టే లెక్క.
I love myself like everyone, like a sleepy one, each on his own.
3, 4, 5, 6, 7, 8, 9, 10, 11. Okay, ఈరోజు మనం హెచ్ఎంటి కాలనీలో ఉన్నాం. హెచ్ఎంటి యోగా సెంటర్, సరళ దివ్య యోగా సెంటర్లో ఉన్నాం. ఈ సెంటర్ ఇక్కడ ఓపెన్ చేసి 20 ఇయర్స్ అయింది. ఇక్కడ దాదాపుగా కొన్ని 20,000 మంది వరకు అటెండ్ చేసి ఉంటారు. అదేవిధంగా నేను చిన్నప్పటి నుంచి 8 ఇయర్స్ నుంచి యోగాభ్యాసం ప్రారంభించాను. నా వయసు ప్రజెంట్ 55 ఇయర్స్. ఈ రోజుకి 47 ఇయర్స్ నుంచి టాబ్లెట్ లేకుండా హ్యాపీగా జీవిస్తున్నాను. ఈ లైఫ్ అంతా ఇలాగే జీవిస్తాను. యోగా అంటే శరీరాన్ని ఏకం చేయడం, మనసుని శరీరాన్ని ఏకం చేయడం, అదే కలయిక. యోగా అంటే కలయిక, ఆత్మ పరమాత్మని ఏకం చేయడం యోగా. యోగా అనేది నిరంతర సాధన అవసరం. మనం నిత్య జీవితంలో స్నానం ఎలా చేస్తాము, మనం పళ్ళు ఎలా తోముకుంటాము, అలాగే రెగ్యులర్గా ఇది నిత్య జీవితంలో ఒక భాగం కనుక ఇది రెగ్యులర్ చేయడం వల్ల ఈ భవిష్యత్తులో ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవు. ముఖ్యంగా జెనెటిక్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉన్న సమస్య కంప్లీట్గా దూరం పోవడానికి ఏకైక మార్గం యోగాభ్యాసం. యోగాలో పరిపూర్ణత వచ్చిన రోజే దానివల్ల రిజల్ట్ వస్తుంది, అంతవరకు రిజల్ట్ రాదు. కనుక యోగాలో పరిపూర్ణత చేస్తూ దాన్ని పర్ఫెక్ట్ చేసినప్పుడు కొంచెం ఆహార నియమాలు పాటిస్తే 100% రిజల్ట్ వస్తుంది. ఇవి ఈరోజు పెద్ద పెద్ద క్రానికల్ ప్రాబ్లమ్స్ మనం తగ్గించాము. హార్ట్ ప్రాబ్లమ్స్తో సహా లివర్ ప్రాబ్లమ్స్, అదేవిధంగా కిడ్నీ ప్రాబ్లమ్స్, ఇలాంటి క్రానికల్ ప్రాబ్లమ్స్ తగ్గించగలుగుతున్నామంటే కేవలం అది సరైన యోగాభ్యాసం ద్వారా. కనుక అనుభవంతో చెప్పే క్లాస్ ఇక్కడ HMD కాలనీలో మన కుత్బుల్లాపూర్ ఏరియాలో ఉంది. కనుక అందరూ దీన్ని పార్టిసిపేట్ చేసి హ్యాపీగా రెగ్యులర్ క్లాస్కి వస్తే మీ న్యూ లైఫ్ స్టార్ట్ అవుతుంది. అమ్మ నాన్న ఫస్ట్ జన్మ ఇస్తే యోగాభ్యాసం రెండో జన్మ ఇస్తుంది. కనుక ఇది గ్రహించి అందరూ రావాలని కోరుతున్నాను.